పనులు కూడా చాలా ఈజీగా తొందరగా అయిపోయినాయి. వాళ్ళైతే లేసాను. లేచి ఫస్ట్ వేడి నీళ్ళు అయితే పెట్టేసుకొని ఇక్కడ పప్పు కడిగి పెట్టి ఇవాళ నాకు ప్రశాంతంగా కూర్చుని వేడి నీళ్ళు తాగే టైం కూడా ఉంది. అది అయితే వాళ్ళకి టిఫిన్కి అయితే బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నానండి. కొంచెం మైనస్ కూడా వేసుకొని తింటారు, కానీ ఇంకా నేనే అరుస్తున్నాను తినకూడదు అదంతా అనేసి. ఎప్పుడు ఇంకా మా అమ్మాయి కంటే ఇంకా ముందే బస్సులో ఉంటారు కదండి, వాళ్ళైతే 6:30 కాడ నుంచే ఇంకా బస్సు అక్కడి నుంచి స్టార్ట్ అయిద్దంట. ఇంకా వాళ్ళైతే ఎప్పుడు లేచి రెడీ అవుతున్నారు. అదేదో మొన్నే మార్చేస్తే పోయేది కదా, మేమైతే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళే కదా ఈ పిల్లలు. మళ్ళీ కొత్తగా మళ్ళీ ఆ షర్ట్ తీసుకున్నాం, మళ్ళీ తర్వాత మళ్ళీ మార్చారని చెప్పేసి మళ్ళీ ఈ షర్టు టీ షర్ట్ అయితే తీసుకున్నామండి. ఎప్పుడు పడితే అప్పుడు ఏదో ఒకటి మారుస్తూ ఉంటారు, మనం ఏదో ఒకటి తీసుకుంటానే ఉండాలి స్కూల్ వాళ్ళకైతే. కాకరకాయలు ఒక కలర్ వచ్చేదాకా వేపేసుకొని ఆ కారం వేసుకుని ఒక్క నిమిషం పాటు కలిపేసుకున్నాం. ఈ ఒళ్ళు వచ్చేసిద్దేమో అని భయం వేసిద్దండి. ఎంత ఇంట్లో పనులు చేసుకున్నా కూడా అదేందో ఇంట్లో ఉన్న వాళ్ళకి ఊరికనే ఒళ్ళు అయితే వచ్చేసిద్దండి. హలో అండి, welcome back to MRFB daily vlogs అండి. ఇక్కడ టైం చూసారు కదా, 5:40 అవుతుంది. ఇవాళ అయితే 5ంటికే లేసామండి నేను మా అమ్మాయి అయితే. ఇంకా తనకి చదువుకునే ఉందంటే ఇంకా రాత్రి లేపమని చెప్పింది. ఇద్దరం అయితే 5ంటికే లేసాము. ఇవాళ కొంచెం మైండ్కి ఫ్రెష్గా అనిపిస్తుంది. ఎందుకు అంటే హడావుడి లేకుండా పనులు కూడా చాలా ఈజీగా తొందరగా అయిపోయినాయి ఇవాళ అయితే. ఇంకా కూడా తెల్లారలేదు, తెల్లారుతుంది ఇప్పుడిప్పుడే. ఇంకెవరు కూడా బయట అయితే కనబడట్లా, ఎవరిలో వాళ్ళు పని చేసుకుంటారు. నేనైతే రోజు తలుపు తీను కదా, ఇవాళే బయట ఎలా ఉందో చూద్దాం అనిపించింది. ఎందుకంటే ఇవాళ కొంచెం పెందలాడే లేచాను కాబట్టి. ఇంకా రోజు అయితే 6ంటికి 6:10 కూడా అయిద్దండి. అప్పుడైతే నాకు పనులన్నీ హడావుడిగా ఉంటా ఉండిద్ది. ఎందుకంటే మా అమ్మ 7:30కే బస్సు వచ్చేసిద్ది కాబట్టి ఇవాళ కొంచెం తొందర లేచాను. లేచి ఫస్ట్ వేడి నీళ్ళు అయితే పెట్టేసుకొని ఇక్కడ పప్పు కడిగి పెడుతున్నాను. కాసేపు అయినా నానబెడదాంలే అన్నట్టుగా టైం ఉంది కాబట్టి ఇవాళ, లేదంటే రోజు హడావుడి అయిపోయేది, ఇంకా అంతే పెట్టేసేదాన్ని. ఇంక ఇవాళ టైం ఉంది కాబట్టి కడిగి పక్కన పెట్టాను. ఇక్కడైతే వేడి నీళ్ళల్లో నిమ్మకాయ పిండుకొని తాగుతున్నాను. రోజు ఏం తాగను, ఇంకా తాగుదాం అన్నట్టుగా తాగుతున్నా కానీ నాకు ఎందుకు ఆ వేడి నీళ్ళు నిమ్మకాయ పడట్లేదు, వేడి చేస్తుందేమో అనిపిస్తుంది. వేడి నీళ్ళు ఉత్తి వేడి నీళ్ళు తాగుతుంటే బాగానే ఉంటుంది, కానీ ఇలా నిమ్మకాయ పిండుకొని తాగుతుంటేనే అందరికీ బాగుండిద్ది, మంచిది అంటారులే, కానీ నాకేమో వేడి చేసినట్టుగా అనిపిస్తుంది అనేసి ఇంకా అయినా ఇవాళ తాగాను, పడట్లేదని ఇంకా మానేసి ఉత్తి వేడి నీళ్ళు తాగుదామని అనుకుంటున్నా. ఇక్కడైతే ఇంకా తోటకూర అయితే రాత్రి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా కొంచెం ఆపేసి మిగతాదంతా వేసేసుకున్నాను పప్పులోకి. ఇంకా చిన్న చిన్న కాళ్ళు రావు కదా, ఇలా జుజ్జళ్ళలో తీసుకొని వేసుకున్నాను. ఇది ఎప్పుడైనా లూజ్ అయిపోతూ ఉండిద్ది స్క్రూ అయితే, ఈ కుక్కర్ది మూత ఉండేది కదా దానిది. ఇంకా అప్పుడప్పుడు ఇలా బిగిస్తూ ఉండాలి. ఇది ఇప్పుడు కాదులేండి, మా పెళ్ళైనప్పుడు తీసుకున్న కుక్కర్ అది, అదొక్కటే ఉంది మా ఇంట్లో కూడా, వేరే తీసుకోవాలి చిన్న చిన్నవి, అన్నిటికీ ఆ కుక్కర్లోనే పెట్టాల్సి వస్తుంది.
ఇంక ఇవాళ నాకు ప్రశాంతంగా కూర్చుని వేడి నీళ్ళు తాగే టైం కూడా ఉంది. అది అయితే కొంచెం లేట్గా లేచాను అనుకోండి, హడావుడిగా అయిపోతూ ఉండిద్ది. ఇంకా అంతగా హడావుడిగా అక్కడే నుంచుని తాగేస్తూ ఉంటాను నీళ్ళు. ఇంకా తన వాటర్ బాటిల్స్లో నీళ్ళు అయితే పడుతున్నానండి కడిగేసుకొని. ఇంకా తనైతే 2 బాటిల్స్లో పట్టమంది నీళ్ళైతే. చెప్పిద్ది ఒకటి కూడా సరిగా తాగవు అనేసి అరుస్తున్నాను. తీసుకెళ్ళి 2 తాగాలి నువ్వు అని చెప్తున్నా మా అమ్మాయికి. ఎందుకంటే తనకి యూరిన్ ఇన్ఫెక్షన్ ఉందని మొన్న అయితే 3 రోజులు ఇంట్లోనే ఉంది కదండి, వాటర్ ఎక్కువ తాగాలని చెప్పారు. ఈ పిల్లలేమో వాటర్ అసలు ఎక్కువ తాగరు. ఇంకా అదే చెప్తున్నాను మా అమ్మాయికి. ఇక్కడైతే వాళ్ళకి టిఫిన్కి అయితే బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నానండి. కొంచెం అయితే పచ్చిపాలు తీసుకున్నానండి. దాంట్లో 2 కోడిగుడ్లు అయితే పలకొట్టేసుకున్నాను. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని మొత్తం కలిసేటట్టుగా ఇలా కలిపేసుకున్నాను. ఒక్కొక్కసారి ఒక్కోలా వేస్తాను, ఒక్కొక్కసారి ఏమో ఆమ్లెట్ లాగా వేస్తాను. బ్రెడ్ రోస్ట్ చేసి ఇచ్చేస్తాను. ఇవాళ అయితే ఇలా ఆమ్లెట్ లాగా వేస్తున్నాను. అంటే ఇలా బ్రెడ్ని ఇలా ఇటు అటు ముంచేసుకొని కొంచెం నూనె వేసుకుని ఇటు అటు కాల్చుకుంటే బాగుంటుంది. ఇంకా వాళ్ళకైతే ఇష్టంగా తింటారండి మా పిల్లలైతే. కొంచెం నూనె వేసుకొని ఇంకా ఇటు అటుగా తిప్పుకుంటా కాల్చుకుంటే ఇలాగా. ఇంకా దాని మీద కొంచెం టమాటా కెచప్ వేసుకుని తింటారు వాళ్ళైతే. మైనస్ కూడా వేసుకుని తింటారు, కానీ ఇంకా నేనే అరుస్తున్నాను తినకూడదు అదంతా అనేసి. ఎప్పుడైనా ఒకసారి తినొచ్చులే కానీ మైనస్ ఎక్కువ తినకూడదు అని చెప్తున్నా. ఇంకా ఇలా టమాటా కెచప్ వేసి మా అమ్మాయికి అయితే తెచ్చేసానండి. తను అయితే ఇంకా స్నానం చేసి వచ్చింది, టిఫిన్ చేస్తుంది. తనకి టైం వచ్చేసి 7 అవుతుంది. ఇంకా తనైతే రెడీ అవ్వాలి, 10 నిమిషాలు తక్కువ 7 అవుతుంది. ఇక్కడైతే నేను పప్పు అయిపోయిందండి. ఇంకా ఎనిపేసుకుని తాలింపు అయితే వేసేసుకున్నాను. ఇంకా అన్నం అయితే ఒక ప్లేట్లో తీసి పెడుతున్నాను. వేడి వేడిగా ఉంది కదా, కొంచెం చల్లారితే బాక్స్లో పెడతాను, బాగుండిద్ది. లేదంటే ఇంకా వేడివేడిగా పెట్టినా కూడా ఇది నీరు కారుతూ ఉండిద్ది వేడి మీద మూత పెట్టేస్తే. ఇంకా నేనేం చేస్తాను అంటే ఇలా ప్లేట్లోకి తీసేసి కాసేపు ఫ్యాన్ గాలికి పెట్టేసి కలిపి పెడతాను. ఇంకా తనకైతే బాక్స్ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా మా అమ్మాయికి అయితే జడైతే వేస్తున్నానండి. ఇంకా మా అమ్మాయి కంటే ఇంకా ముందే బస్సులో ఉంటారు కదండి వాళ్ళైతే 6:30 కాడ నుంచే ఇంకా బస్సు అక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంట. ఇంకా వాళ్ళైతే ఇప్పుడు లేచి రెడీ అవుతున్నారు.
హాయ్ చెప్పు. చేపలు అండి వచ్చింది. ఇదో దేకు, మొహం మీద పడుతుంది లైట్.
ఇంకా వెళ్ళిపోయిందండి మా అమ్మాయి. మా అమ్మాయి అలా రెడీ అయిందో లేదో బస్సు అయితే వచ్చేసింది. ఇంకా టయానికైతే వాళ్ళ అంటే ఒక 5 నిమిషాలైనా ఒక్కోసారి ఏమైందంటే చున్నీ వేసుకోకుండా టిఫిన్ చేయకుండా వెళ్ళిపోతూ ఉండిద్ది. అంటే టిఫిన్ చేయకపోయినా బాక్స్లో పెట్టేయటము, లేదంటే వాళ్ళ నాన్న తీసుకెళ్ళేయటము అలాగా. నేను నా పని అయితే అయిపోయింది, నేను ఎప్పుడు లేచినా కూడా. మా అమ్మాయే ఇంకా లేటుగా తన పనులు తను చేసుకుంటానని చాలా టైం పట్టింది తనకైతే. ఇక్కడ నేను చేపలంటే అయితే కాఫీ అయితే తాగుతున్నామండి. కాఫీ తాగకపోతే రోజు గడవదు అదేందో.
ఇంకా మా అబ్బాయి అయితే రెడీ అయిపోయి టిఫిన్ అయితే చేస్తున్నాడండి. తనకైతే ఈ బుధవారం గురువారం వైట్ షర్ట్ ఉండిద్ది. అయితే మళ్ళీ వైట్ షర్ట్ మార్చేసి ఈ టీ షర్ట్ పెట్టారంట. ఎందుకు అంటే ఇంకా అక్కడ ఎర్రమట్టి ఎక్కువ ఉండిద్ది, ఎక్కువ పాడైపోతున్నాయి వైట్ షర్ట్లు అనేసి ఈ సంవత్సరం మార్చారంట ఇలా టీ షర్ట్ లాగా. అదేదో మొన్నే మార్చేస్తే పోయేది కదా, మేమైతే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళే కదా ఈ పిల్లలు. మళ్ళీ కొత్తగా మళ్ళీ ఆ షర్ట్ తీసుకున్నాం, మళ్ళీ తర్వాత మళ్ళీ మార్చారని చెప్పేసి మళ్ళీ ఈ షర్టు టీ షర్ట్ అయితే తీసుకున్నామండి. ఎప్పుడు పడితే అప్పుడు ఏదో ఒకటి మారుస్తూ ఉంటారు, మనం ఏదో ఒకటి తీసుకుంటానే ఉండాలి స్కూల్ వాళ్ళకైతే, స్కూల్ పిల్లలకి. ఇంకా మొన్న కూరగాయలతో పాటు కాకరకాయలు కూడా తీసుకొచ్చారండి. ఇంకా ఇవి అయితే నేను ఇవాళ కూడా అంత ఉంచేసి ఉంటే పండిపోయేదేమో. ఇంకా రాత్రి కట్ చేసి ఉప్పేసి పెట్టేశాను ఫ్రిడ్జ్లో. అంటే నిన్న ఫ్రై చేద్దాం అనుకున్నా, నిన్న అవ్వలేదు. అదేందో సాయంత్రం అయ్యేసరికి ఏ పని కూడా చేయబుద్ధి అవ్వదు నాకైతే. ఇంకా ఇప్పుడైతే అది మంచిగా ఉప్పేసి పిసికేసుకున్నాను. అంటే ఉప్పు రాత్రి వేసేసుకున్నాను కదా, మంచిగా పిసికేసాను. దాని తర్వాత మళ్ళీ నీళ్ళు పట్టేసి ఆ నీళ్ళలోంచి పిండి ఇలా ఫ్రై అయితే నూనె ఫస్ట్ బాండిలో నూనె వేసుకొని కొంచెం పసుపు వేసానండి. దాని తర్వాత ఇంకా ఈ పిండి వేసుకున్న ఇవి ఉన్నాయి కదా కాకరకాయలు, అవి వేసి సిమ్లో పెట్టేసుకుని మూతేసి, ఎందుకంటే మా ఇంట్లో మెత్తగా ఫ్రై చేయమన్నారు మా ఆయన, అంటే గట్టిగా వద్దు మెత్తగా చేయమంటే ఇంకా ఇలా మూతేసి మధ్య మధ్యలో కలుపుకుంటా అయితే ఫ్రై చేసుకున్నాను. దాంట్లోకి కారం వేయాలి కదా, ఇలా చిన్నులపాయ కారం అయితే వేస్తున్నాను నేను. ఇంకా ఒక చిన్నులపాయ అయితే వేసేసుకున్నానండి పెద్దది. ఇంకా ఇలా ఏంచిన పప్పు కొన్ని వేసుకొని మిక్సీ అయితే పట్టేశాను. దాంట్లోకి కొబ్బరి తురుముంది కాబట్టి ఫస్ట్ అది వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఆ కొబ్బరి తురుము కారం వేసుకున్నాను, టేస్ట్ సరిపడంత సాల్ట్ కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పేసుకున్నానండి. ఇది మా అత్తయ్య వాళ్ళైతే ఇలాగే ఎప్పుడు మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఎప్పుడు కూడా కాకరకాయ కారం ఉంటేనే ఉండిద్దండి. కాకరకాయ కారం ఒకటి మజ్జిగ ఒకటి వాళ్ళ ఇంట్లో ఎప్పుడు ఉంటేనే ఉండిద్ది మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో. ఇంక ఇదైతే కాకరకాయలు ఒక కలర్ వచ్చేదాకా వేపేసుకొని ఆ కారం వేసుకుని ఒక నిమిషం పాటు కలిపేసుకున్నానండి. ఉప్పు సరిపోయింది. ఉప్పు మనం కాకరకాయల్లో వేసుకున్నాం కదా పిసికేటప్పుడు, ఇంకా దానివల్ల నేను కారంలో వేసుకున్న కారంలో కొంచెం సాల్ట్ వేసుకున్నాను కదా, అది సరిపోయింది. ఇంకొక నిమిషం పాటు వేసుకుని కలిపేసి మూతేసి పెట్టేశానండి. ఇంక ఇదైతే సాయంత్రం అండి. ఇంకా నిద్రపోయాను, మంచిగా నిద్ర వచ్చింది అన్నం తిన్నాక. కాకరకాయ కారం కూడా తోటకూర పప్పు వేసుకుని అన్నం తిని పనుకున్నాను. ఎప్పుడు నిద్ర రాదు, ఎప్పుడైనా ఒకసారి వచ్చింది. నిద్ర వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా నిద్రపోవాలి, ఎందుకంటే నిద్ర పొద్దుగూకులు రాదు కాబట్టి. అసలు నేనేమనుకుంటున్నా అంటే మధ్యాహ్నం టైంలో పనుకోకూడదు అని అనుకుంటాను, పనుకోను ఎక్కువ శాతము. ఎప్పుడైనా నిద్ర వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా పనుకుంటాను. ఎందుకు అంటే మనకి ఒళ్ళు వచ్చేసిద్దేమో అని భయం వేసిద్దండి. ఎంత ఇంట్లో పనులు చేసుకున్నా కూడా అదేందో ఇంట్లో ఉన్న వాళ్ళకి ఊరికనే ఒళ్ళు అయితే వచ్చేసిద్దండి. ఇంకా మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అందిస్తే ఈ వీడియో కొంతమందికి అయితే తెలియద్దండి. ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి. ఇంకా ఇక్కడ మా అబ్బాయి అయితే వీడియో తీస్తున్నాడు, నువ్వు చెప్పింది వినపడదంటే నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటానని చెప్తున్నాను. ఇంకా ఫ్యాన్ గాలికైతే మాట అయితే అసలు వినపడదు కదండి. ఇంకా అందుకోసం అయితే నేను అక్కడ వాయిస్ ఆపేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి. బాయ్.